పేరే పెన్నిధి. భువిలో మానవుడిగా జన్మించటం, పేరు కలిగి ఉండటం రెండు అయాచిత వరాలే. సృష్టిలో పేరు కలిగి తన పేరుకున్న ఔన్నత్యాన్ని కాపాడుకునే భాగ్యం ఒక మనిషిదే. ఎంతటి విద్యా పారంగతుడైనా, సకల కళాశాస్త్ర ప్రవీణుడైనా పేరు లేకపోతే గుర్తింపునకు నోచుకోలేడు. పురాణాలు, చరిత్రలోని పేర్లు ఆయా వ్యక్తుల ప్రవర్తన వల్ల దైవత్వాన్నో రాక్షసత్వాన్నో ప్రతిఫలింపజేస్తాయి. రాముడు పోతపోసిన ధర్మ విగ్రహం, ఆంజనేయుడు శ్రీరాముడి బంటు, అర్జునుడు సవ్యసాచి, కర్ణుడు దానశీలి, హరిశ్చంద్రుడు సత్యనిరతుడు. ఇలా పేర్లు ఆయా వ్యక్తుల గుణ వైశిష్ట్యాన్ని లోకానికి వెల్లడిస్తాయి. రాముడి కన్నా శ్రీరామనామం ఎంతో శక్తివంతమైనదో లోక విదితమే. భగవంతుడి అష్టోత్తర శత సహస్ర నామావళిలోని ఒక్కో నామం ఒక్కో విశేషాన్ని తెలియజేస్తుంది. దివారాత్రాలు నామపారాయణం చేసి భక్తులు ధన్యులవుతారు. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డ సమాజంలో దైవాంశతో వెలిగిపోతూ మంచి పేరు తెచ్చుకోవాలని అభిలషిస్తారు. పుట్టిన బిడ్డకు నామకరణోత్సవం జరిపి ఎంచుకున్న పేరును పెట్టడంలోని ఔచిత్యం అదే. పదే పదే చేసే భగవంతుడి నామోచ్చారణ పదుగురికి పుణ్యం సంప్రాప్తింపజేస్తే నాయకుల పేర్లు నాయకత్వ లక్షణాలను అందరి మదిలో మెదిలేలా చేస్తాయి. వారి కర్తవ్య దీక్షను చాటి చెబుతాయి. తమ జీవితాలకు మూలాలుగా నిలిచి వారసత్వ లక్షణాలను ప్రసాదించినందుకు గౌరవ సూచకంగా తమ పిల్లలకు పెద్దల పేర్లు పెట్టుకుంటారు వినయ సంపన్నులు. రావణుడు, కంసుడు, శకుని, మందర, కీచకుడు, హిట్లర్ అసుర గణాల గణాల పేర్లు అసుర గుణ గణాల పేర్లు. పేరు చేసిన పాపమేమీ లేదు. ఆయా వ్యక్తుల ప్రవర్తన వల్ల ఆ పేర్లు నామకరణానికి నిషిద్ధాలయ్యాయి. దంపతులు తమ పిల్లవాడు మంచి పేరు తెచ్చుకొని దరిద్రులో చిరంజీవిగా వర్ధిల్లాలని కోరుకుంటారు. రాక్షసుడు కావాలనో, దుష్ట శిక్షణలో భాగంగా మరొకరి చేతిలో హతమారాలనో కోరుకోరు. తమ పేరు పట్ల ఎరుక కలిగి బాధ్యతగా ప్రవర్తిస్తూ దానికున్న విలువను ప్రాముఖ్యాన్ని దిగజార్చకుండా సద్గుణ సంపదతో సత్ప్రవర్తనతో పేరుకు సార్థకత చేకూర్చే వారుంటారు. తమకు జన్మనిచ్చిన వారికి, గురువుకు, పుట్టిన గడ్డకు పేరు తీసుకువస్తారు. సంఘములో తమ పేరుకు భిన్నంగా ప్రవర్తిస్తూ అపఖ్యాతి అపఖ్యాతి మూటకట్టుకునేవారు ఉంటారు. పిలవడానికి పేరున్నా పరుల కోసం పాటుపడని వారిని అనామకులుగా పరిగణిస్తుంది లోకం.
మాట నిలుపుకోకపోతే నన్ను మారు పేరుతో పిలవమంటారు నిఖార్సైన వ్యక్తులు. వారి దృష్టిలో పేరును కోల్పోవటం అంటే జీవితాన్ని నష్టపోవడమే. శ్రీరాముడిలా సర్వగుణ శోభితులం కాకపోయినా కనీసం మానవత్వ భావానికి చిరునామాగా నిలవాలి. నలుగురిలో తలలో నాలుకలాగా మెలగాలి. అవసరం మేరకు లౌక్యం ప్రదర్శించడం తప్పు కాదు, కానీ ఎదుటివారిని వంచించి వంచించే మోసం చేయకూడదు. పెద్దల పట్ల మర్యాద, పిల్లల పట్ల కారుణ్యం చూపాలి. ధర్మవర్తనతో జీవనం సాగించాలి. మనిషి పోయినా కీర్తి నిలిచేది పేరుతోనే. పేరు పట్ల అందుకే అప్రమత్తంగా ఉండాలి. అర్థం పర్థం లేని పేర్లు పెట్టడం వ్యర్థం. వందేళ్ల జీవితాన్ని నిర్వచించే పేరు పేరు వందేళ్ల జీవితాన్ని నిర్వచించే పేరు విషయంలో పెట్టేవారికి ఆ మాత్రం శ్రద్ధ ఉండాలి. దాన్ని నిలబ నిలబెట్టుకునే తత్వం పేరును కలిగి ఉన్న వారికి ఉండాలి.